మొట్టమొదటి మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ క్రికెట్ను గెలుచుకుంది భారత మహిళల అంధుల cricket team.
Taste Daily. Taste the Daily.
ఈ విజయంతో సరికొత్త చరిత్ర సృష్టించింది. శ్రీలంకలోని కొలంబో జరిగిన ఫైనల్ మ్యాచ్లో నేపాల్ను ఏడు వికెట్ల తేడాతో టీమిండియా ఓడించి ఘన విజయం సాధించింది. టోర్నమెంట్ అంతటా భారత మహిళల జట్టు పూర్తిగా ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా టైటిల్ను సొంతం చేసుకుంది. అంధుల క్రికెట్ వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్లో టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది భారత్. ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట పద్నాలుగు పరుగులు చేసింది నేపాల్. భారత్ కేవలం ఈ స్కోర్ను పన్నెండు పాయింట్ ఒకటి ఓవర్లలోనే ఛేదించింది. ఖులా షరీర్ ఇరవై ఏడు బంతుల్లో నలభై నాలుగు పరుగులు చేసి భారత్ను గెలిపించింది. ఈ టోర్నమెంట్లో లీగ్ స్టేజ్లో ఆస్ట్రేలియాను రెండు వందల తొమ్మిది పరుగుల తేడాతో ఓడించింది టీమిండియా. అలాగే పాకిస్తాన్ను ఎనిమిది వికెట్ల తేడాతో, సెమీఫైనల్లో మరోసారి ఆస్ట్రేలియాను తొమ్మిది వికెట్ల తేడాతో ఓడించింది. ఇక ఫైనల్ మ్యాచ్లో నేపాల్ను ఏడు వికెట్ల తేడాతో భారత మహిళల జట్టు ఓడించింది. అంధుల క్రికెట్ తొలి టీ ట్వంటీ ప్రపంచ కప్ మొదటి ప్రయత్నంలోనే భారత మహిళలు అద్భుతం చేశారు.
Taste Daily. Taste the Daily.
అజేయంగా నిలవడంతో పాటు టైటిల్ను సొంతం చేసుకొని దేశం గర్వపడేలా చేశారు.